అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. rythu bharosa అనేది మనకు ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, రాని వారి పరిస్థితి ఏంటి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 23వ తారీఖు అండి, సోమవారం రోజు ఎంతమందికి నిధులు అనేది జమ కావడం జరిగింది, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ఇప్పటి వరకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం పంట పెట్టుబడి సాయం అయితే ప్రభుత్వం అందిస్తుంది. తెలంగాణలో ఇప్పటికే మనకు జూన్ 16 తారీఖున ఈ rythu bharosa సంబంధించినటువంటి నిధులు అనేది జమ కావడం అయితే జరిగింది 2 ఎకరాల వరకు. దాని తర్వాత వచ్చేసి ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేస్తూ వస్తుందన్నమాట. సో ఇప్పటి వరకు దాదాపు నిన్నటితో మనకు 6 రోజులు, ఈరోజు సోమవారం కాబట్టి ఈరోజు కూడా ఎంతమందికి నిధులు జమ అవుతాయి ఏంటంటే నిన్న మనకు 6 రోజుల్లో 7,770 కోట్లు rythu bharosa నిధులు అనేది విడుదల చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన అయితే చేశారనమాట. సో పంట పండే ప్రతి గుంట భూమికి కూడా rythu bharosa అందజేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ rythu bharosa అనేది నిధులు విడుదల చేశామని ఘనత కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు ఇప్పటి వరకు తెలంగాణలో ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి భూమిలో కూడా 2.18 లక్షల ఎకరాల్లో దాదాపు 93,000 ఎకరాల రియల్ ఎస్టేట్ వెంచర్లు సాగు అనర్హులు గుర్తించామని, మిగిలిన 1.20 లక్షల ఎకరాలకు rythu bharosa విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. rythu bharosa రికార్డ్ అనేది బ్రేక్ చేసినట్లు ఇందుకు సంబంధించి వానాకాలం పంట పెట్టుబడి సాయానికి సంబంధించి 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు అనేది జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. ఆదేశాల మేరకు ప్రభుత్వం ఈసారి రైతుల ఖాతాల్లో వేగంగా అత్యంత ఖచ్చితత్వంతో అర్హులైన వారికి rythu bharosa సొమ్ము అనేది జమ చేస్తున్నారు. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొలి రోజుల్లోనే మనకు 66.19 లక్షల మంది రైతుల ఖాతాల్లో 7,770 కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం రిలీజ్ చేసింది. శనివారం నాటికే రాష్ట్రంలో 9 ఎకరాల లోపు ఉన్నటువంటి భూములున్న రైతులందరికీ నిధులు అనేది జమ చేయడం జరిగిందనమాట. గత 7 ఏళ్లలో ఇంత తక్కువ కాల సమయంలో పెద్ద మొత్తంలో రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడం ఇదే మొదటిసారి అని అధికారులు అయితే లెక్కలు చెబుతున్నారన్నమాట. వానాకాలం పంట పెట్టుబడి సాయానికి ప్రభుత్వం గరిష్టంగా 169 రోజుల వరకు సాగదీసినటువంటి గత రికార్డులు ఉన్నాయని చెప్పేసి, సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 6 రోజుల్లోనే మరి ఇన్ని పైసలు అనేది 9 ఎకరాల వరకు అయితే జమ చేశామని. ఈరోజు మరొక గుడ్ న్యూస్ ఏంటంటే పూర్తి స్థాయిలో మధ్యాహ్నం మనం 3 గంటల వరకు మీటింగ్ క్యాబినెట్ భేటీ అయితే మీటింగ్ అయితే ఉండబోతున్నాయి. కొత్త అంశాలు అయితే చర్చకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో మనకు ఈరోజు మనకు సోమవారం కాబట్టి ఎన్ని ఎకరాల వరకు జమ చేసింది ఏందనేది కూడా అప్డేట్ అయితే వచ్చిందనమాట. వానాకాలం సీజన్ సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు మనకు 9 ఎకరాల వరకు రిలీజ్ చేశారు. ఇప్పుడు తాజాగా 15 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల ఖాతాలో rythu bharosa నిధులు అనేది జమ చేసింది. ఈ మేరకు ఇవాళ సోమవారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఈరోజు మనకి ఎన్ని పైసలు పడ్డాయి ఏంటంటే 513.83 కోట్లు అయితే విడుదల చేసినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో మొత్తం ఎన్ని పైసలు జమ అయిందనంటే 8,284.66 కోట్ల రూపాయలు rythu bharosa జమ చేశామని, మొత్తం రైతులు మనకు లక్షల మంది 67.01 లక్షల మంది రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం జరిగింది. తొలి రోజు 2 ఎకరాలు, తర్వాత ఎకరం, తర్వాత 3 ఎకరాలు, అనంతరం 4 ఎకరాలు, ఐదు రోజు 7 ఎకరాలు ఉన్న భూమి రైతులకు బ్యాంక్ ఖాతాలో నిధులు జమ చేసింది. ఇక మిగిలిన రైతుల ఖాతాల్లో ఇలా కూడా ఎకరాల పరిమితి సంబంధం లేకుండా సాగు భూమికి rythu bharosa కూడా అందజేస్తామని మంత్రి తుమ్మల ఇటీవల ఒక ప్రకటన అయితే చేశారనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఇప్పటికే 15 ఎకరాల వరకు అయితే అవుతుంది. ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలంటే దాదాపు ఇంకొక 800 కోట్ల వరకు అయితే ఉంది కాబట్టి 15 ఎకరాల వరకు అయితే రిలీజ్ చేశారు. మరి ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 15 ఎకరాలు అంటే 20 ఎకరాల వరకు రిలీజ్ చేస్తారా లేదంటే 25 ఎకరాల వరకు రిలీజ్ చేస్తారా అనేది కూడా మనకు రేపటి తెలియబోతుంది అనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈరోజు rythu bharosa సొమ్ము అనేది జమ కావడం జరిగిందండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరికైనా కూడా ఒక ఎకరం నుంచి కనుక డబ్బులు జమ కాకపోతే మీరు సాగు చేస్తున్న అర్హులైనా కూడా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా బ్యాంక్ అధికారులను సంప్రదించండి. దాంతోపాటు టెక్నికల్గా ఏదైనా ఇష్యూలు వచ్చినా కూడా వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే వారు మీకు డబ్బులు పడడానికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయా లేవా అవన్నీ చెక్ చేసి ఏమైనా కంప్లైంట్ ఉంటే అవన్నీ కూడా భూభారతిలో చేస్తారు కాబట్టి డబ్బులు వచ్చే విధంగా సో తగిన పత్రాలు అయితే అందించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో తప్పనిసరిగా ఈరోజు డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే రావడం జరిగింది, కొంతమందికి వస్తున్నాయి, చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి rythu bharosa సంబంధించి ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.